లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మిత్రపక్షాలుగా కలిసి పోటీ చేస్తున్న వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ ఆ ఒక్క రాష్ట్రంలో మాత్రం ప్రత్యర్థులుగా పోటీ పడుతున్నాయి. ఇందుకు కాంగ్రెస్ వామపక్షాలు ప్రత్యర్థులుగా తలపడుతున్నది ఎక్కడ? కేరళలోని వయనాడ్ నుంచి rahul gandhi పోటీ చేయడంపై వామపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయా? ఇందుకు వయనాడ్లో రాహుల్ పోటీపై వామపక్షాలు అభ్యంతరం ఎందుకు వ్యక్తం చేస్తున్నాయి?
కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఈసారి లోక్సభ ఎన్నికల్లో కేరళలోని వయనాడ్ నుంచి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో rahul gandhi యూపీలోని అమేథీ, కేరళలోని వయనాడ్ నుంచి పోటీ చేయగా వయనాడ్ నుంచి మాత్రమే గెలిచారు. దీంతో ఈసారి కూడా rahul gandhi కాంగ్రెస్ కంచుకోటైన అమేథీ నుంచి పోటీ చేయకుండా కేవలం వయనాడ్ నుంచి మాత్రమే పోటీ చేస్తున్నారు. అయితే rahul gandhi వయనాడ్ నుంచి పోటీ చేయడానికి గట్టి కారణమే ఉంది. ఎందుకంటే 2008లో నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పటి నుంచి వయనాడ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని విజయం సాధిస్తోంది. కాంగ్రెస్ పార్టీకి మరో కంచుకోటగా ఉన్న వయనాడ్ నుంచి రాహుల్ పోటీకి సిద్ధమవుతుండటంతో కాంగ్రెస్పై వామపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విపక్ష కూటమిలో భాగస్వామిగా ఉంది. విపక్ష కూటమిలోని మిత్రపక్షాలతో కలిపి కాంగ్రెస్ పోటీకి సిద్ధమవుతోంది. అయితే విపక్ష కూటమిలోని మిత్రపక్షాలైన వామపక్షాలతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి పొత్తు కుదిరింది. కానీ కేరళలో మాత్రం వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థులుగా తలపడుతున్నాయి. అయితే rahul gandhi ఏకంగా కేరళలోని వయనాడ్ నుంచి లోక్సభకు పోటీకి దిగుతుండటంతో వామపక్షాలు కాంగ్రెస్ పార్టీపై అసహనం వ్యక్తం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి విపక్ష కూటమికి ప్రత్యర్థిగా ఉన్న బీజేపీ బలంగా ఉన్న చోట పోటీ చేయకుండా కూటమిలోని మిత్రపక్షాలు బలంగా ఉన్న వయనాడ్ నుంచి రాహుల్ పోటీ చేయడమేంటని ప్రశ్నిస్తున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో వయనాడ్ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై సిపిఐకి చెందిన జాతీయ మహిళా సమాఖ్య ప్రధాన కార్యదర్శి అన్నీరాజా పోటీ చేస్తున్నారు. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా సతీమణి అన్నీరాజా, కేరళ కాంగ్రెస్ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ దివంగత ఎంఐ షానవాస్ 2009, 2014 లోక్సభ ఎన్నికల్లో వయనాడ్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 2019 ఎన్నికల్లో వయనాడ్ నుంచి పోటీ చేసిన rahul gandhi సిపిఐ అభ్యర్థి పిపి సునీర్పై 4,31,770 ఓట్లతో విజయ ఢంకా మోగించారు. అందుకే ఈసారి కూడా రాహుల్ వయనాడ్ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇదే ఇప్పుడు వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ మధ్య విభేదాలకు కారణమవుతోంది.
విపక్షాల ఇండియా కూటమిలో అతిపెద్ద పార్టీగా ఉన్న కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థులను నిలబెట్టే విషయంలో బాధ్యతాయుతంగా వ్యవహరించడం లేదని సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా విమర్శించారు. విపక్ష కూటమిలోని మిత్రపక్ష అభ్యర్థిపై rahul gandhi పోటీ చేయడం సరికాదనేది డి రాజా అభిప్రాయం. బీజేపీని ఓడించేందుకు ఒక్కతాటిపైకి వచ్చి కలిసి పోరాడుతున్న విపక్ష కూటమిలోని పార్టీలు పరస్పరం ప్రత్యర్థులుగా పోటీ పడడం సరికాదని అంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మిత్రపక్షాలకు పోటీగా బరిలోకి దింపుతుండడం ఆ పార్టీ ఒంటెద్దు పోకడలకు నిదర్శనమని డి రాజా అభిప్రాయపడ్డారు. కేరళ ప్రజలు, వయనాడ్ ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, ఈ విషయాన్ని ప్రజలు తేలిగ్గా తీసుకోరని పరోక్షంగా హెచ్చరించారు. బీజేపీని బలంగా ఢీకొనాలని భావిస్తే హిందీ బెల్ట్లోని ఏదైనా లోక్సభ స్థానం నుంచి rahul gandhi పోటీ చేసి ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు డి రాజా. మరోవైపు rahul gandhi Wayanad నుంచి కాకుండా మరేదైనా సీట్ నుంచి పోటీ చేసి ఉండాల్సిందని సిపిఎం మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారత్ అభిప్రాయపడ్డారు. ఎన్నికల్లో పోటీ చేసే స్థానాల విషయంలో తాము పూర్తి క్లారిటీతో ఉన్నామని, కూటమిలోని పార్టీలకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ కూడా మిత్రపక్షాలకు ఇబ్బంది కలగకుండా పోటీ చేస్తే బాగుండేదనే అభిప్రాయాలను వ్యక్తం చేశారు ప్రకాష్ కారత్. ఇక రాజకీయ పార్టీల వ్యూహాలు జాతీయ స్థాయిలో ఒకలా ఉంటే రాష్ట్రాల స్థాయిలో మరోలా ఉంటాయని సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అన్నారు. బీజేపీని ఎదుర్కోవాలనేదే విపక్షాల ఇండియా కూటమి లక్ష్యమైనప్పుడు వయనాడ్లో కూడా అదే జరగాలి కదా అనే అభిప్రాయాలు వ్యక్తం చేశారు సీతారాం ఏచూరి. అయితే అందుకు భిన్నంగా ఇక్కడ కాంగ్రెస్, సిపిఐ రెండు పార్టీలు తమ అభ్యర్థులను నిలబెట్టాయి అని సీతారాం ఏచూరి పేర్కొనడంతో ఈ రెండు పార్టీల మధ్య అవగాహన కుదరలేదనేది స్పష్టం చేశారు. విపక్ష కూటమిలోని మిత్రపక్షాలు వారి ప్రధాన ప్రత్యర్థి అయిన బీజేపీకి ధీటుగా పోరాడకుండా వారిలో ఐక్యత కుదరక ప్రత్యర్థులుగా పోరాడడం ద్వారా నష్టపోయేది విపక్ష కూటమే. అయితే దేశవ్యాప్తంగా ఉన్న మిత్రుత్వం కాంగ్రెస్ వామపక్షాలకు కేరళలో లేకుండా పోవడంతో ఈ తరహా పోటీ తప్పడం లేదు. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే కాంగ్రెస్ అగ్రనేతనే ఏకంగా వయనాడ్ నుంచి బరిలోకి దిగుతుండడంతో వామపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. rahul gandhiని ఎదుర్కొని విజయం సాధించడం అంటే అంత సులువు కాదనేది వామపక్షాల ఆలోచన. అందుకే rahul gandhi Wayanad నుంచి కాకుండా మరేదైనా చోటు నుంచి పోటీ చేయాల్సిందని సిపిఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా వయనాడ్లో కాంగ్రెస్ నుంచి రాహుల్ పోటీ చేయడంపై వామపక్షాలు గుర్రుగా ఉంటే మరి వామపక్షాలు చేస్తున్నదేంటి? వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి పోటీగా అభ్యర్థిని నిలబెట్టారు కదా అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
వయనాడ్ నుంచి రాహుల్ పోటీ చేయడంపై సిపిఐ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. తమ పార్టీ బలంగా ఉన్న వయనాడ్ నుంచి కాకుండా బీజేపీ బలంగా ఉన్న ఏదైనా ఇతర స్థానంలో రాహుల్ పోటీ చేయాల్సిందని, అప్పుడే బీజేపీకి చెక్ పెట్టడం సాధ్యమయ్యేదని సిపిఐ అభిప్రాయపడుతోంది.